ఖమ్మంలో జరిగిన congress పార్టీ కార్యకర్తల సమావేశంలో రాజ్యసభ సభ్యురాలు renuka chowdaryపై మండల ప్రెసిడెంట్లు తీవ్రంగా విరుచుకుపడ్డారు. పార్టీ మండల అధ్యక్షులపై renuka చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. చిల్లర వేషాలు, నాటకాలు, మోసాలు మానేయాలని హెచ్చరించడంతో ఆమెపై పార్టీ కార్యకర్తలు తీవ్రంగా ఆరోపణలు చేశారు. ఇంతకాలం సైలెంట్గా ఉండి ఇప్పుడొచ్చి మాకు నీతులు చెప్తారా అంటూ నిందించారు. దీంతో renuka నువ్వెవడ్రా అంటూ అరవడంతో సమావేశంలో గందరగోళం నెలకొంది. ఉప ముఖ్యమంత్రి మల్లు, జిల్లా మంత్రుల ముందే ఈ గొడవ చోటు చేసుకుంది.
పదవుల కోసం ప్రాకులాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ ఫోటో దిగినా వెనకాల వాళ్ళ తలకాయలు కనిపిస్తారు. సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఫోటోలు పెట్టుకుంటారు. వాళ్ళు చేసేది పుచ్చకాయ. కాబట్టి మీరు బాధ్యత వహించి పోస్టు కావాలన్నప్పుడు ఈసారి మీరు ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చినాయో లేదు సార్. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇదే కావాలి, ఇదే కావాలి. కూర్చోండి, కూర్చోండి. ఈ పౌరుషం నాకు కాదు, ఈ పౌరుషం kcr చూపెట్టండి, ఈ పౌరుషం bjp చూపెట్టండి. మీరు వచ్చినాక మాత్రం అడ్డం వచ్చిన మీకు క్రమశిక్షణ లేకపోతే పిసిసి మండల అధ్యక్షులు ఉన్నారు, మండల ప్రెసిడెంట్స్ లేరు. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. మీకింత పౌరుషం ఉందంటే నాకు చాలా సంతోషం. ఎలక్షన్ నువ్వెవరు చెప్పడానికి?